Welcome to Hyderabad Express TV.
Telangana ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పంచనరసింహుని ఆలయంలో మంగళవారం నాడు యాదాద్రి కొండ చుట్టూ సామూహిక గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో ప్రభుత్వ whip beerla ilaiah, ఆలయ ఈవో భాస్కర్ రావు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించిన ఆలయ సిబ్బంది, అధికారులు, స్థానికులు వందలాది మంది భక్తులతో కొండ చుట్టూ సామూహిక గిరి ప్రదక్షిణ చేపట్టారు. గిరి ప్రదక్షిణ అనంతరం కొండపైకి మెట్ల ద్వారా వెళ్లిన ఎమ్మెల్యే beerla ilaiah స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆయనకు ఆలయ సంప్రదాయ ప్రకారం స్వాగతం, ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు. అదేవిధంగా యాదాద్రి ఆలయంలో స్వాతి నక్షత్ర పూజలు, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ముఖమండపంలో స్వాతి నక్షత్రం సందర్భంగా స్వామివారికి అర్చకులు విశేష పూజలు జరిపారు. శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయంలో 108 కలశాలకు పంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం శతఘటాభిషేక పూజలు చేశారు. కలశాలలో వివిధ ఫలరసాలు, పంచామృతాలు, ఫలజలములు, శుద్ధ జలంతో స్వామి అమ్మవార్లను అభిషేకించారు. ఈ వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఈరోజు ఆయన పుట్టినరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ, అదేవిధంగా గత సాంప్రదాయంగా మొక్కులు తీర్చుకొని మెట్ల ద్వారా వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించినటువంటి ఆలయ ఈవో గారికి, ఆలయ సిబ్బందికి, ముఖ్యంగా అర్చకులకు, స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర నలుమూల భక్తులకు వచ్చే స్వామివారి దర్శనం సులభతరంగా, స్వామివారి సులభతరంగా దర్శనం చేసుకొని ఇక్కడ వసతులు కూడా పూర్తిగా ఏర్పాటు చేసి గత పూర్వైపు ఉన్నటువంటి సాంప్రదాయాలన్నిటి కూడా మళ్ళీ పునరుద్ధరించి ఆ స్వామివారి దర్శనం సులభతరంగా చేసుకొని వాళ్ళ మొక్కులు తీర్చే విధంగా ఇలా ఆలయ సిబ్బంది కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ప్రత్యేక శ్రద్ధలు పెట్టి చేసినందుకు నిజంగా గర్వించదగ్గ విషయం.
పేరుకే యాదాద్రి అభివృద్ధి అయింది తప్ప ఇప్పుడు ఈ గత 6 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర నలుమూలలు వచ్చే భక్తులకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించి మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చే విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం తరఫున రాష్ట్ర నలుమూలల 10,000 మంది దర్శనం చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంకా భక్తులకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించి స్వామివారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకొని మొక్కు తీర్చే విధంగా సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడ సుమారు ఒక 5,000 మంది నిద్రించే విధంగా ఈ వారం 10 రోజులు కూడా ఈఓ గారి చొరవతోటి అక్కడ కమిషనర్ పర్మిషన్ తీసుకొని కూడా సుమారు 5,000 మంది రోజు అన్నదాన సత్రంలో నిత్యాన్నదానం చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తున్నాం.
నక్షత్రం సందర్భంగా ఈ యొక్క ఆలయం నుంచి ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేసిన వారికి అందరికీ నేరుగా దర్శనం కల్పించడం అనేది చాలా సంతోషదాయకమైన. ఇది కూడా నిత్యం కూడా ఈ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకు ఒక బ్యాండ్ మాదిరిగా ఏదైనా వేసి వాళ్ళకు నేరుగా దర్శనం కల్పించే భాగ్యం కల్పించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.